చంద్రబాబు పదవి కోసం దేనికైనా తెగిస్తాడని, పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్కే వెన్నుపోటు పొడిచి పదవి నుంచి తొలగించి మానసికంగా హత్య చేసిన వ్యక్తి చంద్రబాబు అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎంతో ప్రాముఖ్యమున్న తిరుమల లడ్డు నెయ్యి కల్తీపై విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, కరుణాకర్ రెడ్డికి అంటకట్టారన్నారు. లడ్డూలో కల్తీ లేదని సిబిఐ దర్యాప్తులో చెప్పిందన్నారు. ఇలాంటి వ్యక్తిని వెంకటేశ్వర స్వామి క్షమించడని, చంద్రబాబు భయంకరమైన చావు చస్తాడని, ఈ మాట తను అనకూడదని, కానీ దేవుడిపై రాజకీయం చేశాడు కాబట్టి అనాల్సి వస్తుందన్నారు. ఇకనైనా చంద్రబాబు, లోకేష్ వారి బుద్ధులు మార్చుకోవాలని సూచించారు.
నాయుడు పదవి కోసం దేనికైనా తెగిస్తాడు. ఉదాహరణ, పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచి ఆ పదవి నుంచి తొలగించి మానసికంగా ఎన్టీ రామారావు గారిని హత్య చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారినే అడ్డం పెట్టుకొని లడ్డు నెయ్యి కల్తీ అని దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ అంటగట్టి ఒక ప్రచారం చేశాడు. సిబిఐ ఈరోజు నిర్ధారణ చేసింది, దాంట్లో కల్తీ లేదు అని. ఎంత పనికిమాలిన రాజకీయాలు చేస్తాడు అని అంటే చంద్రబాబు నాయుడు నిజంగా ఒక అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. దేవుడు కూడా మంచోళ్ళని త్వరగా తీసుకెళ్లిపోతాడు, చెడ్డోళ్ళను మాత్రం లేటుగా తీసుకెళ్తాడు. అందుకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. అలిపిరి దగ్గర నక్సలైట్స్ చంద్రబాబు నాయుడు కారు పేల్చేసిన విషయం కూడా మీకు గుర్తుండి ఉంటుంది. దానికి కూడా వెంకటేశ్వర స్వామి భయపడిపోయి, ఈ ఎత్తుబారుడు కానీ ఇక్కడ చనిపోతే అపవాదం నాకు వస్తుంది అన్నట్టు పక్కకు నెట్టేశాడు చంద్రబాబు నాయుడిని. ఆయనకు కూడా భయము చంద్రబాబు అంటే. ఈరోజు వెంకటేశ్వర స్వామినే రాజకీయంగా బయటకు లాగి, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అని అంటే ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం. అందరూ కూడా వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటుంటారు. అటువంటి దేవుణ్ణి కూడా ఈరోజు రాజకీయాల ఊబిలోకి లాగి ఇంత పనికి మాలిన రాజకీయం చేశాడు అనంటే ఆ వెంకటేశ్వర స్వామి అతన్ని క్షమించడు. అంతకు అంత అనుభవిస్తాడు, భయంకరమైన చావు చస్తాడు. నేను అనకూడదు, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగాడు కాబట్టి బాధతో అంటా ఉన్నా. ఆ వయసులో అతన్ని మేము అనకూడదు, కానీ అనాల్సి వస్తుంది. ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. దేవుళ్లను కూడా రాజకీయాల్లోకి లాగి ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలా, ప్రతిపక్షం అనేది ఉండకూడదు అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇకనైనా ఆ లోకేష్ బాబు కానీ చంద్రబాబు కానీ బుద్ధులు మార్చుకుని ముందుకు పోతే మంచిది.